రాజానగరం నియోజకవర్గం టీడీపీ నాయకులు పెందుర్తి అభిరామ్ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు రాజమహేంద్రవరం నారాయణపురంలో ఉన్న గౌతమి జీవకారుణ్య సంఘంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. లోకేష్ జన్మదినం సందర్భంగా గౌతమి జీవకారుణ్య సంఘంలో ఉన్న వృద్ధులకు, మహిళలకు, వికలాంగులకు పెందుర్తి అభిరామ్ ఆధ్వర్యంలో పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అభిరామ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను జీవకారుణ్య సంఘంలో నిర్వహించడం తన అదృష్టంగా భావిస్తున్నా అన్నారు. లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా S C cell secretary doctor Kandavalli Lakshmi, N V V Chowdary, Katragadda Siva, Simhadri Gautam, Geddam Anil పాల్గొన్నారు.
అంతే. వాళ్ళు ఉంటారు కదా ఫస్ట్ దగ్గర.
స్పీడ్ ఎక్కువ బాబు. లోపల ఎవరికన్నా ఇద్దామంటారా? తమ్ముడిదే సెలవు. వాళ్ళు చూడండి బాబు, అసలు నెలలు రాకుండా చూడండి.
వెనకాల వదిలే
రెండు ఉన్నాయి. జాగ్రత్త జాగ్రత్త. కంగారు పడక, ఎంతో మంది లేరు కదా నాన్న. ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి,
అభిరామ్ గారు ఒకసారి స్లో స్లో
బ్రెడ్ అండి.
ఇలా వచ్చేయండి తల్లి, ఇలా ఇలా వచ్చేయండి.
ఎంత ఇచ్చారని మూడు వందలు ఇచ్చారు. వీడియోలు వచ్చారు.
రెండు.
ఈరోజు మా రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ యువగళం రథసారథి, మా యువకులందరికీ, అలాగే పేద ప్రజల ఆశాజ్యోతి, రాష్ట్ర విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మా టీడీపీ మా సోదరుల సమానమైన లక్ష్మి గారు గతంలో కూడా ఇక్కడ వెంకటేష్ గారి పుట్టినరోజుని ఈవిడ యొక్క సోషల్ సర్వీస్ మీ అందరికీ తెలుసు. ఈ విధంగా నాకు కూడా తోచిన సాయం కింద ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఈ సాయం చేయడానికి ఈవిడ కూడా నాకు కొంచెం స్ఫూర్తినిచ్చారు. ఈ విధంగా మా నాయకులు పుట్టినరోజుని ఇక్కడ స- జరుపుకోవడం, ఈ విధంగా ఈ సందర్భంగా ఇక్కడ మేము ఈ చర్చి తెల్ జరుపుకోవడం ఆనందం వ్యక్తం చేస్తూ ఇక్కడ నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా రాజానగరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు, ఇప్పుడు మినిస్టర్ హోదాలో కలిగి ఉన్నటువంటి నా రాజకీయ భిక్ష పెట్టినటువంటి నాయకుడు పెందుర్తి వెంకటేష్ గారి కుమారుడు ఈరోజు ఈ వృద్ధులకు బ్రెడ్, ఫ్రూట్స్ పెట్టడం చాలా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం తలపెట్టడం నేను చాలా సంతోషిస్తున్నానండి. ఒక మహిళా నాయకురాలుగా అభిరామ్ బాబుని నా బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవే కాదు, రాజానగరం నియోజకవర్గంలో కొంతమంది విద్యార్థులకు ఫీజులు కట్టడం, లేని వారికి సహాయం చేయడం, ఇలాంటి చాలా మంచి పనులు తలపెట్టి చేస్తూ ముందుకు సాగుతున్న మా అభిరామ్ బాబు గారిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా తన తండ్రి పేరు నిలబెడుతూ ఈ గొప్ప అవకాశంలో నన్ను కూడా పాలు భాగస్తురాలను చేసినందుకు అలాగే లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజానగరం నియోజకవర్గంలో ఇలాంటి యువకుడు మాకు దొరకడం అదృష్టంగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఒక ఉన్నతమైన స్థానంలో అభిరామ్ గారిని కూడా చూడాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అలాగే మా నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.